మాట నేను నచ్చితే నిజంగా పెళ్లి చేసుకోవాలి మరి పెళ్లి చేస్తున్నాను ఏటా బొమ్మలే నన్ను పెళ్లి చేసుకుంటా భయపడుతున్నా ఇప్పుడు రెండోసారి పెళ్ళితున్నాను భయపడక బొమ్మలే నన్ను పెళ్లి చేసుకోయా మీకేమైనా గజ్జల సౌండ్ ఏమీ వినిపించిందా నాకునిపించిందండి ఖచ్చితంగా వినిపించలేదుగా చూడొచ్చటగా మూడుసారి పిలుస్తారు పెళ్ లేదు నా బొంగు లేదు శివుడు ఇక్కడ ఉండగా దానికంత ధైర్యం ఉండదు రావడానికి ఇక్కడ ఏం లేదో ఎలా పదండి పదండి బతికాయలో పత్తి దానికి భయమే ఏం పుజమా కుక్క బిస్కెట్లు ఏమన్నా కావాలా బిస్కెట్లు క్యాన్సల్ Terima kasih telah menonton! ఏంటి ఆ సోప్ ఉండు నీ సంగతి చెప్తా నీ ముందు నిలబడి పిలిస్తే వస్తానన్నావుగా రా చివరికి ఫోటో ఫ్రేమ్ కూడా పోజులు కొట్టేస్తుందిగా శివుడు భయం అనేది నా బ్లడ్ లోనే లేదా పిలుస్తున్నా పాపం మైదానం గాడికి కూడా ఇలాగే పడి ఉంటుంది ఈసారి కోపం తగ్గించుకొని పిలుద్దాం సరేనా బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా మీరెందుక ఊతున్నారో శివుడా శివుడా ఆకు సార్ పిలుస్తున్నాను నిజం కొట్టు వచ్చేయాలి బొమ్మాలి నన్ను నువ్వు బొమ్మాలి కాదే ఉత్తి బొమ్మవి నువ్వు రావని నాకు తెలుసే ఒంగో పెట్టి గుద్దుతానని భయం శివుడు పెదకూర రాను రెండా వచ్చి పెళ్లి చేసుకో నేను పెళ్లి చేసుకోను నన్ను గుర్తుపట్టేవా నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని పాడు చేస్తావు రే ఇప్పుడు నీ నెత్తుల్లో చెక్కన కలుసుకుని తాగుతావు ఇంకా నువ్వు చచ్చిన ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారా గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాలా ఆపాల గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాల ఎవరా ఈ గోపాల ఆ ఈ ఫోటో పెట్టుకొని తిరుగుతున్నా నీ కోసం వస్తాడా నచ్చాడా మా ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైన అయినా వస్తాడమ్మ మా దేవుడు అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో గబ్బర్ సింగ్ టూ బుర్తాడు అ బుర్తలట్నండి నల్లర కచేరీ చేసిరేటి ఓర్నా సిబడాలి అన కంటపెసో తల్తే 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 ఐఫరా అయ్యయ్యయ్య అబ్బా ఈ పక్కకె ఎందుకు వచ్చాడో అమ్మా అబ్బా ఆనంద బాష్పములో నాకు ఏకంగా అభిషేకాలే అది సరిగా చెప్పకండి నీకు అన్యాయం చేస్తానా మైదా ముందు మైదా గోధిం ఏదో ఒక దానం ముందు చెప్పేది రాంగోపాల వర్మ ఫ్యాను నువ్వు రాంగోపాల వర్మని బాగా ఇమిటే చేస్తా అని చెప్పా అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడా

ఏంటి బొమ్మలు ఏంటి అలా తలదించుకున్నాం సిగ్గా మన దగ్గర సిగ్గేందుకో నీలాంటి బొమ్మలు ఎంతో చాలా బొమ్మలు తాడుకున్నా చిడు ఎలా ఉంది మా జంట ఎండి తెర మీదకి వెళ్తే పంట పండిపోద్దే నీకు చెప్పేది ఏంటి నువ్వు చేసేదటా ఒకసారి చూడమని చూడని గొడిపోతులు

అంతా సూపర్ నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ అయిన ఛాన్స్ నీకేస్తాను నాకైతే వీరందరి నుంచి వచ్చింది మరి ఆడికి వీరందరి నుంచి వస్తుంది ఒకసారి చూడు బంగారం ఫేస్ మీద క్లోజ్ పెట్టను తలెత్తు చూడు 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 బంగారం చూడు నాన్న నా బుజ్జుకుంటు కదా చూడమ్మా యాడ్ సిగ్గుపడతానువా ఫీల్ లైక్ ఫ్రెండ్లీ